నంద్యాల జిల్లా యాగంటిలో పుష్ప రెండు షూటింగ్. పుష్ప రెండు చిత్రంలో నటిస్తున్న ప్రముఖ హీరో అల్లు అర్జున్, హీరోయిన్ రష్మిక మందాన. చిత్రంలో పాల్గొన్న రెండు వందల యాభై మంది జూనియర్ ఆర్టిస్టులు. యాగంటి చుట్టూ పక్కల గ్రామాలకు చెందిన ఒక వంద మంది మహిళలకు చిత్రంలో అవకాశం కల్పించిన సినిమా బృందం. చిత్రం సన్నివేశంలో భాగంగా హీరో అల్లు అర్జున్ తల్లిగా గార్లపాటి కల్పలత హీరోయిన్ రష్మిక మందనతో కలిసి యాగంటిలోని గుహలో ఉన్న వెంకటేశ్వర స్వామికి బంగారు కిరీటం బహుకరించిన సన్నివేశం చిత్రీకరించిన చిత్రం బృందం. యాగంటి పుష్ప చిత్రాన్ని చూడటానికి వచ్చిన చుట్టుపక్కల గ్రామాల నుంచి తరలివచ్చిన జనం.
ಎಲ್ಲ సెట్ చేసుకో.